d7news ప్రేక్షకులకు నమస్కారం. కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ తగిన గుర్తింపును ఇస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మంత్రి నారాయణ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా డివిజన్ల ఇన్ఛార్జీలు, కార్యకర్తలతో మంత్రి నారాయణ ప్రత్యేకంగా మాట్లాడారు.
5 లక్షల గాజులు అమ్మవారికి సమర్పించిన భక్తులు. 5 లక్షల గాజులతో అమ్మవారిని గాజుల అలంకరణ. 3 రోజుల పాటు గాజుల అలంకరణలో దర్శనం ఇవ్వనున్న అమ్మవారు. ఈ అలంకరణలో అమ్మవారికి వివిధ రకాల రంగురంగుల గాజులను అలంకరించి భక్తులకు దర్శనం కల్పిస్తున్న ఆలయ అధికారులు. ప్రతి సంవత్సరం ఈ గాజుల అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. గాజుల అలంకరణకు భక్తులు పెద్ద సంఖ్యలో గాజులు విరాళంగా సమర్పించారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.